వీడియో ఫస్ట్ నుంచి రికార్డ్ చేయడం కుదరలేదు. కింద అంచు పెట్టేశాను, పైన వచ్చి కింద వచ్చేసి కుర్చీలు పెట్టాను. పైన అంచు చూపిస్తాను చూడండి. వెనక నుంచి మనం శారీకి ఏం చేయాలంటే అటు ఇటు వదిలేసి మధ్యలో కుర్చీలు పెట్టుకోవాలి. ఆ మధ్యలో కుర్చీలవి కింద అమ్మకి కుర్చీలలాగా పెట్టేయాలి. ఇంకా అటు ఇటు వదిలేస్తాం కదా, దాన్ని ఇటు సైడ్ నుంచి ఇటు కుడివైపు నుంచి ఎడమకి, ఎడమ వైపు నుంచి కుడికి తీసుకుని రావాలి. ఈ మార్వాడి బయట ఎలా వేసుకుంటామో అలాగా కుర్చీలు పెట్టేసి కుడివైపు నుంచి ఎడమ వైపుకి తీసుకొచ్చేసి ఆ కుర్చీలన్నీ నీట్గా సరి చేసుకొని ముందు వైపు పెట్టేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఇక్కడ ఏంటంటే మనం కింద నుంచి అదే వెనక నుంచి ముందుకు వేసేటప్పుడు లెంత్ ఎక్కువ ఉంటుంది పైట కొంగు అనేది. ఒకవేళ మీకు సరిపోతే పర్వాలేదు, ఎక్కువ పొడవుగా ఉందనుకుంటే వెనక సైడ్ మనం సరి చేసుకోవాలి. ముందు సైడ్ మనకి ఎంత కావాలో అంతే పెట్టుకొని వెనక సైడ్ వదిలేసుకోవాలన్నమాట. అటు ఇటు సమానంగా వచ్చేలా చూసుకుంటే అందంగా ఉంటుంది శారీ. నేను ఆ కుర్చీలు అనేవి 2 స్టెప్స్ కింద పెట్టాను. స్టిఫింగ్ చూసుకొని నీట్గా కుర్చీలు సరి చేసుకొని సెట్ చేసుకుంటే అయిపోతుంది. చాలా సింపుల్. పైన అటు ఇటు బయట కాడ ఇట్లా మనం ఎట్లాగా పిన్ పెట్టుకుంటామో అట్లా శారీకి పిన్ పెట్టేసుకోవడమే. వడ్డానం పెట్టేస్తే మొత్తం నీట్గా స్టిఫ్గా ఉంటుంది, కదలకుండా. నాకు ఆ పిన్నీస్ అనేది చిన్న పిన్నీసులది ఉన్నాయి ప్రజెంట్, నాకు పెద్ద దొరకలేదు, అందుకని నాకు అసలు పట్టట్లేదు ఆ పిన్నీస్ పెట్టడము. మీరు చేసేటప్పుడు పెద్ద పిన్నీసులు పెట్టుకోండి, బెటర్ ఉంటుంది. నిదానంగా కూర్చొని మొత్తం ఆ కుర్చీలన్నీ చిన్న చిన్నగా సెట్ చేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది. అమ్మవారు కూడా చాలా అందంగా కనిపిస్తారు. ఇంకా వడ్డానం పెట్టాము అంటే ఆ స్టిఫింగ్ చాలా బాగా క్లారిటీగా కనిపిస్తుంది. అమ్మవారికి ఆ నడుము అట్లా ఉన్నట్టుగా నడుముకి వడ్డానం పెట్టేసినట్టుగా ఉంటుంది అనమాట. ఇంకంతే, ఇంకా అయిపోయింది చాలా వరకు. ఇంకా అమ్మవారి ఫేస్ పెట్టేసి జ్యువెలరీ వేసేస్తే ఇంకా అయిపోయినట్టే. మనకి మీషోలో కలశం స్టాండ్ అంటే వస్తుంది అనమాట. ఆ స్టాండ్కి నాకు అవి వచ్చాయి. మీకు ఒకవేళ అలాంటి లేకపోతే మిషన్ రీల్స్కైనా, లేదంటే మనకి ఇంట్లో ఏదో ఒక కర్ర ఉంటుంది కదా, అట్లాంటివైనా ఆ చెంబులో బియ్యం వేసేసి ఆ బియ్యంలో అవి ఇట్లా ఒత్తేసి గట్టిగా నేను అమ్మవారికి అదిగోండి అలా లబ్బర్ వేసాను అనమాట. ఫేస్కి అలా లబ్బర్ వేసేసి దానికి అలా తగిలిచ్చేసాను.
ఆ స్టాండ్ కూడా ఆ రింగుకి అలా వేసాను. ఎందుకంటే వెనక నుంచి పూలదండలు, ఇప్పుడు అమ్మవారు కొంచెం ఫేస్ వెనక్కి వెళ్ళినట్టు ఉంటుంది అనమాట. అప్పుడు ఒక సపోర్ట్కి ఒక చిన్న కర్ర, నేనైతే ఒక ఇనుపది ఒక స్టాండ్ ఉంటే పెట్టాను, ఏదో ఒక కర్ర అయినా పెట్టుకోవచ్చు. చాలా ఈజీ అయిపోయింది. ఇంకా మనకి ఓన్లీ పూలదండలు వేసుకొని జ్యువెలరీ పెట్టేసుకుంటే అయిపోతుంది. మర్చిపోయాను, హెయిర్ ఇది కూడా నేను మీషోలోనే కొన్నాను. ఇది క్లక్కర్ వస్తుంది. క్లక్కర్ వచ్చినట్టు అలా ఇప్పుడు మీరు చూసారు కదా వెనక, దానికి అట్లా క్లక్కర్ పెట్టేస్తే హెయిర్ వచ్చినట్టు వచ్చేస్తుంది అనమాట. ఆ హెయిర్ అలా పెట్టేసి మొత్తం అటు ఇటు మొత్తం నీట్గా చిక్కులు అలా లేకుండా సాఫ్ట్గా ఉండేలాగా సరి చేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మనకి విరబూసినట్టు వద్దు, అమ్మవారికి అల్లుకొని కావాలంటే అల్లేసుకోవచ్చు. ఎలా కావాలంటే ఎలా, అలా కావాలంటే అలా, మీకు ఎలా కావాలంటే అలా. నేను ఇలా పెట్టుకుంటా, నాకు ఇలా ఇష్టం. ఇలా ఉంటుందన్నమాట. వచ్చేసింది, అదిగోండి మా బుజ్జి తల్లి రెడీ. చక్కగా రంగురంగుల ముగ్గులు వేసేసి సింపుల్గా మా చిట్టి తల్లికి అలా స్వాగతం పలకాలన్నమాట. బుజ్జి బుజ్జి అడుగులు వేసుకుంటూ వచ్చేసింది. ఈసారి చిన్న పిల్లలా వచ్చింది మా వారాహి అమ్మ, బాల వారాహి అమ్మ అన్నమాట. బాల త్రిపుర సుందరి దేవిలాగా బాల రూపంలో వచ్చేసింది బాల వారాహి అమ్మ. ఎంత బుజ్జిగా ఉందో అసలు. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ రియల్గా చూస్తే చిన్న పిల్ల వచ్చి అలా కూర్చున్నట్టుగా ఉంది. నేను ఆ డబ్బులు పెట్టాను కదా చిల్లరది, అది నాకు అసలు కరెక్ట్గా 5 మినిట్స్ పట్టింది అంతే. ఒక వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ వైట్ ప్లాస్టర్ తీసేసుకొని దానికి ఆ 10 రూపీస్ కాయిన్స్, 5 రూపీస్ కాయిన్స్ అవి గోల్డ్ కలర్ ఉంటాయి కాబట్టి మనకి బాగుంటాయి చూడటానికి. లేదు 1 రూపీ కాయిన్స్ అయినా అది మీ ఇష్టం. అలా అంటించేసుకోవడమే. ఇంకా వెనక డబల్ ప్లాస్టర్ పెట్టి అంటించేయడమే. చాలా సింపుల్. ఈసారి నేను అసలు స్టన్ అయిపోయాను అనమాట. ఎప్పుడు చూడు నాకు మినిమం 3 గంటలు, అసలు ఒక్కొక్కసారి చీరకే చాలా టైం పడుతుంది. అలాంటిది ఈసారి గంట 6:15కి మొదలు పెడితే 7:30 కల్లా అయిపోయింది నాకు అమ్మవారి అలంకరణ మొత్తం. అసలు ఎంత చక్కగా చేయించుకుందంటే అస్సలు భలే సెట్ అయిపోయినాయి. ఏమన్నా చేసినాయి అట్లా మళ్ళీ పడిపోవడం లేకపోతే కుదరకపోవడం అలా ఏం లేదు. ఎలా నేను సింపుల్ సింపుల్గా అలా చేసుకుంటూ వెళ్ళిపోయి అయిపోయింది అంతే. అమ్మ అసలు చేయించుకుంటుందో లేదో అనుకున్నా.
చాలా చక్కగా చేయించుకుంది. పరీక్షలు మాత్రం చిట్టి తల్లి బోల్డే పెట్టింది. చేస్తానో లేదో అనుకున్నా, ఎవ్వరికి ఒంట్లో బాగాలేదు అసలు. కానీ ఆ టయానికి అలా ఓపిక ఇచ్చేసింది అమ్మ. ఇచ్చేస్తుంది, పరీక్ష పెడుతుంది, మామూలుగా పెడుతుందా?
మధ్యలో చాలా వరకు కట్ చేయాలి.
చూడండి ఎంత చక్కగా చూస్తుందో. మళ్ళీ ఎటు తిరిగితే అటు చూస్తుంది, ఎంత బాగా చూస్తుంది చూడు. కింద చూడండి ఎలా చూస్తుందో మా బుజ్జి తల్లి, వదల బుద్ధే కాదు. మా చిట్టి తల్లికి మేకప్ వేసా.